గతేడాది అమెరికాలో రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఏపీ కర్నూలు జిల్లాకు చెందిన జాహ్నవి కందుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పెట్రోలింగ్ కారుతో వేగంగా ఢీకొట్టి జాహ్నవి మరణానికి కారణమైన పోలీస్ ఆఫీసర్పై క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం లేదని అక్కడి యంత్రాంగం చెప్తోంది. పోలీస్ ఆఫీసర్ కెవిన్ డేవ్కు వ్యతిరేకంగా సాక్ష్యాలు లేవని అక్కడి న్యాయస్థానం తేల్చి చెప్పింది. వాషింగ్టన్ స్టేట్లోని కింగ్ కౌంటీ ప్రాసిక్యూటర్ కార్యాలయం ఈ మేరకు ప్రకటన చేసింది. అయితే డిపార్ట్మెంట్ పరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. వచ్చే నెల 4న కెవిన్ డేవ్ పై శాఖాపరమైన విచారణ జరగనుందని, ఆ విచారణకు హాజరై డేవ్ వివరణ ఇవ్వాల్సి ఉంటుందని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. డేవ్ వివరణతో విచారణ కమిటీ సంతృప్తి చెందినట్లయితే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీనిపై జాహ్నవి కందుల తల్లిదండ్రులతో పాటు అమెరికాలోని భారత విద్యార్థులు తీవ్రంగా మండిపడుతున్నారు. కారుతో ఢీకొట్టి జాహ్నవి మరణానికి కారణమైన అధికారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన జాహ్నవి కందుల ఉన్నత విద్యాభ్యాసం కోసం అమెరికా వెళ్లింది. గతేడాది జనవరి 23న సియాటెల్లో రోడ్డు దాటుతున్న జాహ్నవిని పోలీస్ పెట్రోల్ కారు వేగంగా ఢీకొట్టింది. దీంతో తీవ్ర గాయాలు పాలైన జాహ్నవి అక్కడికక్కడే చనిపోయింది. ఈ ప్రమాదానికి కారు నడుపుతున్న పోలీస్ ఆఫీసర్ కెవిన్ డేవ్ కారణమని, 40 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్లాల్సిన రోడ్డుపై 100 వేగంతో దూసుకెళ్లడమే ప్రమాదానికి దారితీసిందని విచారణలో తేలింది. ఈ కేసు దర్యాప్తుపై మరో పోలీసు అధికారి డానియల్ అడెరర్ చులకనగా మాట్లాడుతూ పగలబడి నవ్విన వీడియో ఒకటి ఆ మధ్య వైరల్ అయింది. ఆమె ఓ సాధారణ వ్యక్తి, ఈ మరణానికి విలువ లేదు అన్నట్లుగా ఆయన మాట్లాడడం తీవ్ర దుమారం రేపింది. ఆ అధికారిపై చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వం సైతం డిమాండ్ చేసింది. దీంతో అతన్ని సస్పెండ్ చేశారు. అతనిపై తుది చర్యలకు సంబంధించిన అంశం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. అయితే ప్రమాదానికి కారణమైన పోలీస్ ఆఫీసర్తో పాటు జాహ్నవి మరణంపై చులకన వ్యాఖ్యలు చేసిన మరో అధికారిపైన చర్యలు తీసుకోవాలంటూ భారత ప్రభుత్వం అమెరికాకు విజ్ఞప్తి చేసింది.